మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇద్దరు ఎమ్మెల్సీలు రామచంద్రయ్య, ఇక్బాల్ ఖాళీ చేసిన స్థానాలు భర్తీ చేసేందుకు ఎమ్మెల్యే కోటాలో ఈ ఎన్నిక జరగనుంది. శాసనసభలో కూటమికి 164 మంది సభ్యుల మద్దతుంది. దీంతో కొత్తగా ఎవరికి ఎమ్మెల్సీ స్థానాలు దక్కుతాయని ఆసక్తి కనిపిస్తోంది. తాజాగా పవన్ తో చంద్రబాబు చర్చల తర్వాత ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారుపైన ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. పవన్ కు పిఠాపురం సీటు ఖరారు సమయంలో అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మకు ఎమ్మెల్సీ సీటిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్సీల నియామకం అవకాశం రావడంతో తొలి ఛాన్స్ వర్మకివ్వాలని చంద్రబాబు నిర్ణయించారు. ఇదే అంశంపైన పవన్ సైతం మద్దతుగా నిలిచారు. పిఠాపురంలో వర్మ మద్దతుతోనే పవన్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. పవన్ గెలుపు కోసం పనిచేసిన వర్మకు తొలి విడతలోనే ఎమ్మెల్సీ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. దీంతో వర్మ అభ్యర్థిత్వం దాదాపు ఖరారైపోయింది. ఇక రెండో స్థానం రాయలసీమ నుంచి ముస్లిం మైనారిటీ వర్గానికి ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించినట్టు తెలుస్తోంది. అందులో భాగంగా వైసీపీ నుంచి టీడీపీలో చేరే సమయంలో తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన మాజీ పోలీస్ అధికారి ఇక్బాల్ కి మరోసారి అవకాశం ఇవ్వాలనేది చంద్రబాబు ఆలోచనగా సమాచారం. ఇక్బాల్ అభ్యర్థిత్వం ఖరారుపైన పవన్, బీజేపీ నేతలతోనూ చంద్రబాబు చర్చించిన తర్వాత తుది నిర్ణయాన్ని ప్రకటించనున్నారు. వైసీపీకి సభలో సంఖ్యాబలం లేకపోవడంతో కూటమి నుంచి పోటీలో నిలబడే ఇద్దరు అభ్యర్థులు ఏకగ్రీవంగా గెలవటం లాంఛనంగా మారనుంది.